హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను దొండకాయ gravy curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను, దానిలోకి కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఆవాలు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ తీసుకున్నాను, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్ కూడా వేసేసాను. వేసేసి ఇవన్నీ కూడా మంచిగా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. దొండకాయలు కర్రీ చాలా బాగుంటుందండి. మీరు లేత దొండకాయలు తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసుకున్నానండి. దొండకాయ అంటే నార్మల్గా టమాటాతో కాకుండా ఓన్లీ దొండకాయని డీప్ ఫ్రై కాకుండా మామూలుగా gravy curry లాగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత పసుపు వేసాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసానండి. ఇవన్నీ కూడా మంచిగా పచ్చిమిర్చి ఆనియన్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా మంచిగా సన్నగా కట్ చేసుకోవాలండి. దొండకాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. సన్నగా మంచిగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసేసి మంచిగా ఆయిల్లో ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఆయిల్ పార్ట్స్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. దొండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. దాన్ని చేసే విధానాన్ని బట్టి మంచిగా కలుపుకొని మనము మూత పెట్టేసుకోవడమేనండి.
ఇలా కూర్చోవద్దు, తెలుగులో కూర్చోవాలి, ఎండలో కూర్చోవాలి.
మూత పెట్టు మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఉంచి తీయాలండి. కొంచెం మనకు ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతాయి. మళ్ళీ ఒకసారి మనము కలుపుకొని కర్రీ అవన్నీ కూడా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టాలండి. టూ మినిట్స్ మూత పెట్టి తీస్తే ఇలా ఉంటుందంటే కొంచెం దొండకాయ కొంచెం ఉడుకుతుందనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ స్టేజ్లో వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి మొత్తము కర్రీ అడుగంటిపోతుంది, దొండకాయ ముక్కలు కూడా సరిగా ఫ్రై అవ్వవు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచిగా పచ్చివాసన పోయేంతలాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము సరిపడినంత కారము, కర్రీకి సరిపడినంత కారము, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. మీరు ఒక ఒక్కోసారి ఈ వేలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ కలుపుకొని నేను కొంచెం వాటర్ యాడ్ చేశానండి. వీడియో క్లిప్ మిస్ అయింది. ఉప్పు కారం వేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేశాను, మనకు గ్రేవీ కావాలి కదా. నెక్స్ట్ వచ్చేసి కుడక పొడి వేసుకోనండి, కోకోనట్ పౌడరు. దీంట్లో మసాలా అంటే ఏమి ఉండదు, ఓన్లీ కోకోనట్ పౌడర్ వేసుకోవడమే, చాలా టేస్ట్ ఉంటుంది. మరి డీప్ ఫ్రై లాగా కాకుండా ఇలా కలుపుకొని తింటే మనకు వేరే చారుగిలు ఏం అవసరం లేదు, ఇదే కర్రీతోనే తినేసేయచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసుకున్నానండి. కుడక పొడి, ధనియాల పొడి అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనము మూత పెట్టేసుకోవడమేనండి.
ఇదివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా వస్తాయి చూడండి. నెక్స్ట్ ఒక ఉప్పు కారం వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకున్నానండి. కొత్తిమీర మీరు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.